కడప నగరంలోని కలెక్టరేట్ వద్ద అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఆధ్వర్యంలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని కోరుతూ నలభై ఎనిమిది గంటల దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐఎఫ్బీ జిల్లా అధ్యక్షుడు జాలవర్ధన్, మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు కోటపాటి సుబ్బమ్మలు మాట్లాడుతూ పదేళ్ల కిందట రాష్ట్రాన్ని విభజించే సమయంలో అన్ని విధాల వెనుకబడిన కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చట్టంలో స్పష్టంగా పొందుపరచడం జరిగిందన్నారు. అయితే రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు గడిచినా పరిశ్రమూసే లేకపోవడం బాధాకరమని అన్నారు. విభజన తర్వాత వివిధ ప్రభుత్వాలు రాష్ట్రాన్ని పాలించిన శంకుస్థాపన పేరుతో లక్షలాది రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేయడం తప్ప సాధించింది ఏమీ లేదన్నారు. కడప జిల్లాతోపాటు రాయలసీమ ప్రాంతాభివృద్ధికి, ఈ ప్రాంత నిరుద్యోగ యువత ఉపాధికి వెంటనే ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటుకు తగిన చర్యలు చేపట్టాలని కోరుతున్నామన్నారు. ఈ విషయంపై ప్రభుత్వం స్పందించే వరకు తమ పోరాటాలు కొనసాగుతాయని వారు హెచ్చరించారు.
పునర్విభజన చట్ట ప్రకారము కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని పార్లమెంటు సాక్షిగా చట్టం రూపొందించబడితే గత రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అవుతున్నా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కడప ఉక్కు పరిశ్రమపై నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. ఈరోజు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు జరిగితే రాయలసీమ జిల్లాలోని అనేక మంది వేల మంది నిరుద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభించేటువంటి పరిస్థితి. ఈరోజు డబల్ డిగ్రీలు పీజీలు చేసి ఉపాధి అవకాశాలు లేక విదేశాల బాటలు బట్టి ఈరోజు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి అధికారంలోకి రాకముందు ఎన్నికల హామీ ఎన్నికలకు ముందు ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేస్తాం, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాకల్లా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. కడప ఉక్కు పరిశ్రమ గురించి పట్టించుకోవడం లేదు. మరి గతంలో ఇద్దరు ముఖ్యమంత్రులు మూడు సార్లు కడప జిల్లాలో మూడు సార్లు శంకుస్థాపన చేశారు, లక్షలాది రూపాయలు ప్రభుత్వ సొమ్మును వృధా చేశారు తప్ప చిత్తశుద్ధిగా కడప జిల్లాలో ఉక్కు పరి ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని ఏ ఒక్క ప్రభుత్వం కూడా కృషి చేయడం లేదు. ఖచ్చితంగా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఆధ్వర్యంలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేసేంత వరకు ఖచ్చితంగా ముందుండి పోరాడతాం. ఉపాధి అవకాశాలు రాయలసీమ జిల్లాలోని ఉపాధి అవకాశాలు దొరికేంత వరకు ఖచ్చితంగా All India Forward Bloc Party ముందుంటుంది. ఖచ్చితంగా రాయలసీమ నుండి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఒక్కసారి గొంతెత్తి ఇప్పాలి, రాయలసీమలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఖచ్చితంగా అందరూ నోరు విప్పాలి. రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీలో కూడా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంపై మెడలు వంచి కృషి చేసే విధంగా ముందుకు రావాలని చెప్పేసి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఉక్కు పరిశ్రమ ఉక్కు ఉక్కు పరిశ్రమ కావాలని చెప్పి కడప జిల్లాలో ఏర్పాటు చేసేందుకు మేము నిరాహార దీక్ష చేపడుతున్నాం. కాబట్టి ప్రదీప్ రెడ్డి, ఒట్టెత్తి ప్రదీప్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన ఆధ్వర్యంలో ఉక్కు దీక్ష నిర్వహించడం మా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ ముందుండి పోరాడుతుందని చెప్పి మేము రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను కోటపాటి సుబ్బమ్మ నా పేరు. ఈ నలభై ఎనిమిది గంటల దీక్షలో ప్రభుత్వం ఏ మాత్రం ముందుకు సహకరించకపోతే ప్రతి జిల్లాలో రాష్ట్రం అంతా ఉక్కు దీక్ష మన కడప జిల్లాకు ఉక్కు దీ ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేసేంత వరకు నిరాహార దీక్ష చేపడతామని చెప్పేసి మా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.